అంత చిన్న చలి, కనీసం అవి పెద్దవి కూడా కాదే, చిన్న లేత దూడలు పిలుచుకొని వచ్చినారు కదా.
ఫోన్ నెంబర్ చెప్పు.
చెప్పండి నెంబర్ చెప్పండి, చేలో తీయొచ్చింది నెంబర్ చెప్పండి, వాళ్ళు చెప్పండి.
సెల్లు నీ సెల్లు చూసుకొని అన్నా చెప్పు.
ఆ రూమ్ లేసి బంధించిన దాన్ని
అంతా కర్మ చేయి అంతా అంటున్నాడు, క్రమం చెప్పుకుందరికి
Eight nine
ఇంత మరి ఇంత దారుణంగా ఉన్నారు.
ముందర నిలబడుకో, ముందర నిలబడుకో.
దా దా
eight five అరే ఫోటోలు తీ.
మీ మీరు ఏమన్నా పని చేయండి, అవసరం లేదు. కానీ ఒక నిమిషం ఒక నిమిషం నువ్వు అవన్నీ అవసరం లేదయ్యా,
ఆయన అడిగింది వేరు, నువ్వు చెప్పేది వేరు. నేను ఏమంటానా, నువ్వు పక్కకు పోయి ఫోన్ తీస్తా అంటే గినా,
విను, చెప్పేది విను.
ఫోన్ తీస్తా అంటే గినా నేను అడుగుతా, నేను నాకు లాజిక్ ఉంది కాబట్టి అడుగుతా నేను.
హలో
అది అడుగుతా
ఫొటోస్ ఫొటోస్ వీడియోస్ ఫొటోస్
అడుగుతా, లాజిక్ ఉంది కాబట్టి అడుగుతా నేను. నేను వాళ్ళే పెద్దమాలోని నేను.
అదెవరిది? ఆ ఇంట్లో ఎవరిది?
నా ఉండనా?
ఆ ఇంట ఆ ఇంటి అతనిది.
అది ఎవరిదో వాళ్ళ ఇంటిమేషన్ ఇవ్వండి,
నా ఇల్లు చూపిస్తారా? పెద్దది ఉందాడా పక్కనే.
వాళ్ళ నెంబర్ ఇచ్చినారా?
ఆర్గ్యుమెంట్ ఎలా? అది అది ఎవరు ఇల్లు అంటే అయిపోతుంది. ఆర్గ్యుమెంట్ ఎలా? గమ్మనుండు.
వద్దు వద్దు, నువ్వు ఉండుమా ఉండుమా, మాట్లాడదు మాట్లాడదు.
నువ్వు బాగా నువ్వు బాగా ఏదో మాకు అవసరం లేదు. ఎందుకు వాటిని ఆర్గ్యుమెంట్ నీకు ఎలా?
విషయం ఏంటంటే నువ్వు కొయ్యాలంటే ఆవును కోయడానికి రూల్ లేదు, దూడను కోయడానికి రూల్ లేదు, అర్థమైందా? ఎద్దును కోయొచ్చు కానీ ఆ ఎద్దు కోసే కూడా కొన్ని రూల్స్ ఉంటాయి.
రూల్స్
అవును సార్, అవును సార్.
అది ముసలిది ఉంటాయి,
అన్న ఎద్దులు కోయాలంటే కూడదు, హెల్త్ బాగాలేకుంటే డాక్టర్ లేకుంటే కోయకూడదు.
వద్దు ఇసు, అవన్నీ వద్దు, ఓపెన్ చెప్పి ఇసు.
డాక్టర్ సర్టిఫికెట్, అర్థమైందా?
ఆ డోర్ ఓపెన్ చేయించండి ఫస్ట్.
డోర్ ఓపెన్ చేసి మీరు ఎన్ని ఏమేమి ఉన్నాయి చూపించండి.
డోర్ ఓపెన్ చేయండి.
డోర్ ఓపెన్ చెప్పిందంటే
ఎవరిదండి అది? ఎవరిదండి అది?
నేను చెప్పినా, కాల్ చేసిన వస్తున్నాడు.
రమ్మనండి.
ఏదైనా వేరే వ్యవహారాలు వేరే చూసుకోవాలి కానీ కడుపు దానికోసం భుక్తి కోసం ఇది కాదు. ఆవులను కోయడము దూడలను కోయడం కాదు.
ముసలావులు ఉంటాయి.
అది కూడా సర్టిఫికేట్ ఉండాలా? డాక్టర్ సర్టిఫికేట్ ఉంటే చేసుకోండి.
ప్రతి దానికి డాక్టర్తో సర్టిఫికెట్ తీసుకొచ్చి కోయాలా.
You don't have without doctor certificate.
ఇష్టానుసారం కోసుకుంటా పోతా అంటే
Without doctor certificate ఏమున్నా కూడా
ఇబ్బంది ఏముంటుంది మీకు?
నువ్వు చేసుకుంటావు అనుకో, నీకు ఇబ్బంది పడుతుంది.
లేదంటే లోపలికి పోతావు.
మీకేం కాదు, కానీ డబ్బులు అంటే కట్టమంటే కడతాం మేము.
ఏదన్నా చెప్పు.
అది వదిలేదు అంతే.
మామూలు
లైవ్ పోతాము.
పోతాను పోతాను, చూస్తున్నారు ఒకరు లైవ్ చూస్తున్నారు.
ఎవరు మీవేనా ఈ రూము? మీదేనా? మీ వాళ్ళ నుంచి చిన్న చిన్న లే మేకపిల్లలు ఉన్నట్టున్నాయి. ఈ దీనిలో ఎవడిస్తాడు పర్మిషన్లు? ఇంత దారుణం చేస్తున్నారు. మళ్ళీ హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇంత దారుణంగా చేయాలా? ఒకవేళ ఏదో ముసులుగో ఏంటివన్నా అంటే మీరు చేసినా అర్థం ఉంటుంది. లెక్క పెట్టు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
ఆరు ఆరు దూడలు ఆరు
ఆరు దూడలు, ఇవి మూడు ఆవులు.
కాదు సరే, ఇది చూపించి ఓ వీడియో తీపినాను దీనిలో ఫోకస్.
బస్.
మొద్దు అది బట్టలు తీసేయి, బట్టలు తీసేయి,
ఇతి ఇతి తీసే
ఏది?
తీసేయి, బట్టలు తీసేయి.
అది మొద్దు మొద్దు మొద్దులే తీసి తీ తీ
లేదు లేదు, తీ తీ. కొట్టడానికే పెట్టినారు.
ఈడే ఇదో బ్లడ్ కూడా ఈడే పడింది.
అవి కూడా ఉన్నాయి ముద్దులు. అవి తీ, ఓపెన్ చేయను.
అదే దాంట్లోకి వస్తారేమో, వస్తారేమో నిలబెట్టి.
దాంట్లోనే కోసేది ఇంకా. ఇది కూడా అంతే, ఇంత దారుణంగా చేస్తారు.
మళ్ళీ దానినే స్వామి.
మళ్ళీ ఇంకా ఏంటి గొడవలు ఉండకూడదు అంటారు, మా మనోభావాలు దెబ్బతీసే విధంగా చేస్తారు కదా.
కాదా ఇంత లేత గురిసి ఎట్లా అవతల తీసుకో.
నీవు తీ, దాంట్లో ఎన్ని ఉండవు.
ఇదెవరిది?
ఇది కాదు ఆ రూమ్, ఇది కాదు ఆ రూమ్, ఆ రూమ్ లో
సర్లే సరే, ఇది మీరా? ఇడేం లేవు కదా, మంచిది రా, ఆటికి పోదాం రా. పెద్దనా రగ్గు ఏం కాదురా, రగ్గు చినిగిపోయిన రగ్గు, దాంతో ఏం పోరాడతావు కానీ డోర్ తీద్దురా.
ఈ డోర్ తీద్దురా, ఈ డోర్ తీద్దురా, ఈ డోర్ తీయండి, ఈ డోర్ తీయండి,
హలో
ఏ నగర్ కాలనీ అంట సార్. అక్కడ కొంతమంది తాగి న్యూసెన్స్ చేస్తున్నారని కాల్ నెంబర్ రాసుకోండి sir. Caller number seven three nine six four eight six seven double nine. Number repeat sir, seven three nine six four eight six seven double nine.
వచ్చినాడు వచ్చినాడు
Caller name Ramanji. Sir.
తీస్తా తీస్తా అన్న.
వస్తే బాగుంటుంది.
తీస్తాను లేవు.
ఇస్మాయిల్ అంట. ఇస్మాయిలా? ఏం పేరు నీ పేరు?
తీయండి తీయండి. మీ పేరు ఏం పేరండి? జమీల్ అండి.
జబీవుల్లా, జబీవుల్లా.
జబీవుల్లా అంట. ఫోటోలు వీడియోలు అన్ని చేస్తాం. ఫోటోలు తీయండి కొంతమంది,
అరవింద్ అట్లే డోర్ దుబ్బేదనే చూడు.
ఫోటోలు తీయండి. పోదాం.
ఈడ దూడ ఉందా?
ఆవులు, దూడలు, చిన్న చిన్న దూడలు.
రెగ్యులర్ యాక్టివిటీ
కంటిన్యూషన్ గా జరుగుతుంది.
రెండు ఉన్నాయి సార్.
ఇదే చూడు,
ఉన్నాం, అందరు ఉన్నారు ఇక్కడ. వార్తనేనా? న్యూసే న్యూస్. నాతో పాటు ఇక్కడ లోకల్స్, తర్వాత పోలీసులు కొంతమంది ఉన్నారు. ఏమున్నాయి?
మొత్తం ఈడ రెండు దూడలు ఉన్నాయి, దూడలు ఉన్నాయి.
తల్లి పిల్ల లోపలికి ఉన్నాయంట రండి, నా పదాం లోపలికి ఉన్నాయంట, లోపల సందులోకి ఉన్నాయంట.
ఇంకా ఉన్నాయా? పా పిడుసు.
పదము సార్లు ఎక్కడికి
ఏంది ఎంత దమనంగా చేస్తున్నారా మనుషులు? వీళ్ళు కడుపు కూడు తింటారు, గడ్డి తింటారు.
రామ్నా లోపల
మేమేమో దైవంగా భావిస్తాము, మీరేమో దాన్ని కోసుకొని వ్యాపారం చేసుకుంటున్నారు. బతుకుల
స్వామి, అన్న స్వామి
కనీసం రూల్స్ అయినా పాటి పాటించాలా కదయా?
లోపల రండి, ఉన్నాయంట రండి.
పా
అన్న అన్న వీడియో ఇస్తున్నాడు.
అదే అన్న వీడియో తీస్తున్నాడా? లోపల తిరుగుతాను లెఫ్ట్.
ఇవన్నీ అవేనా పోవు, ఇదిగానే అదే ఉంటుంది. ఇంకా ఇది ఎక్కి చూడు, పిల్లలు లేరా?
అదే రూమ్
ఆ దాంట్లో చూస్తాం, దీంట్లో ఒకసారి ఎక్కి చూస్తే సరిపోతుంది. ఏదో ఇది పెద్ద దందా ఉన్నట్లుంది.
ఇది ఫుడ్డులే.
లేదు.
దాంట్లో ఉంటుంది, ఆ కిటికీలో ఎక్కి చూడాలా. బంద్ చేసినారు, బీగాలు వేసినారంటే
అది మూసినారు స్వామి, పైన కూడా పైన కూడా మూసినారు.
వీళ్ళు దీంట్లో ఏం లేవా? కనబడుతున్నాయా? ఏమండి ఉన్నాయా? బా పెద్ద మార్కెట్ యార్డే పెట్టినారు కదా ఏడ.
ఇది
వీళ్ళు ఇంతమంది హిందువులు ఉన్నారు చుట్టుపక్కల, వీళ్ళు ఏం మాట్లాడరా?
భయం అంట, భయం అంట, భయం అంట.
ఇట్లా చక్కగా ఉందంట స్వామి.
భయము. వెళ్తారేండి?
ఫ్లాష్ లైట్ లేండి, ఒక వీడియో తీయండి నీట్గా. ఫ్లాష్ లైట్ వేసాను అన్న సంగతి లోపలికి వీడియో తీనా.
వెళ్తే నువ్వు ఉన్నాయి ఇది దీంట్లో
ఇంకా అట్లా లోపలికి అట్లా స్ట్రైట్గా ఉన్నాయంట.
మొత్తం అన్ని సీజ్ చేయాలి. ఇంకా ఎన్ని ఉన్నాయి ఇక్కడ గోడంలో?
ఇదే ఇట్లా చక్కగా.
ఏ ఇంకా ఏడా ఉన్నాయి తమ్ముడు?
అంటే
ఎన్నిసార్లు కొడతారు ఈడ?
చాలా సార్లు.
చాలా సార్లు కొడతారు. ఏ ఇంతమంది ఉన్నారు కదరా వీళ్ళు, మా అందరూ పోలీసులు కంప్లైంట్ చేయొచ్చు కదరా. ఎవరు చేయరా ఇక్కడ? హిందువులు లేరా? హిందువులు లేరా?
కన్వర్టెడా? ఇది చూడు, ఇదో వీళ్ళే.
ఇది కానీ
ఏ తమ్ముడు, దాంట్లో టార్చ్ ఇచ్చి చూడరా, ఆడ పైకి ఎక్కి
లేదు లేదు స్వామి, అది ఏదో అడ్డం పెట్టినారు రెండింటిలో.
కనపడలేదు.
అవేలే ఇంకా.
ఇది ఇదంతా ఇదే మార్కెట్ మార్కెటే డైరెక్ట్ పబ్లిక్. ఆదివారం వస్తే ఏం లేదు, ఓపెనే ఇది.
అవునా? మీరు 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 ఏం చేస్తున్నారు మీరు?
ఆదివారం వస్తే పబ్లిక్, ఫుల్ పబ్లికే.
రేపు పొద్దున్న వస్తా.
రేపు పొద్దునకి వస్తారా?
వస్తారా?
జీ, అంతా పబ్లికే ఇది. అక్కడ ఉన్నాయి రెండు మూడు. సండే డైరెక్ట్ బజార్ జీ ఇది.
సండే బజార్
సండే బజారే.
వీడియో వీడియో ఇట్రా
తీస్తానండి.
మామూలే అంట పోయే పక్క.
మామూలే అన్న.
రా, ఇట్రా, పక్కన నిలబడు.
మామూలే అంట.
భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.
జై జై జై.
అనంతపురం పట్టణంలో సంగమేష్ సర్కిల్లో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కు కూతవేటు దూరంలో ఈ ఏరియా ఉంది. మరువుకొమ్మ కాలనీ అని చెప్పేసి అంటారు. ఈ మరువుకొమ్మ కాలనీలో ఇనాయతుల్లా, జబీవుల్లా, జమీల్, ఇనాయతుల్లా, జమీల్ వీళ్ళిద్దరూ ఇక్కడ లేగ దూడలు, వన్ ఇయర్ లోపల ఉన్న లేగ దూడలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రతి ప్రతిరోజు వధిస్తున్నారనే వార్తతో మేము ఇక్కడికి చేరాం.
రమ్మంటావు.
ఇక్కడ చేరిన తర్వాత ఇక్కడ చూస్తే చాలా చిన్న చిన్న లేగదూడలు, చాలా బాధ అవుతుంది. ఆ లోపల రూమ్ లో పెట్టారు. ఆ రూములు మొత్తం కూడా కంపు కొడుతున్నాయి. ఆ కంపు కొడుతున్న వాటిలోనే ఆవులను, చిన్న చిన్న దూడలను వదిలారు. అట్లాంటి చోట వీళ్ళిద్దరిని వదిలి ఒక రోజు ఒక రాత్రిపూట ఉంచాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
వీడియో వస్తాను, పిలిపిస్తాను.
ఎంత నీచమైన బతుకులు మీవి. చిన్న చిన్న లేగదూడలు మీ పిల్లల్ని ఇట్లా కోస్తారా? అనిపియా మీకు?
చిన్న పిల్లలు పాలు లేక ఎవరు పోతే వాళ్ళు చేయబట్టు తాగుతున్నాయి అవి.
కేవలం డబ్బేనా? ఎంతసేపు డబ్బు తప్ప ఏం మేవలేదా? అరే ఆవు దూడలను కోస్తున్నా, ఆవులను కోస్తున్నారు. ఆవులను కోయడం నేరము.
అది మరి చిన్న పిల్లల్ని.
ఖచ్చితంగా వీళ్ళిద్దరిపైన పోలీసులు యాక్షన్ తీసుకోవాలా, చట్టపరమైన చర్యలు తీసుకొని వీళ్ళనిద్దరినీ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఒకవేళ ఇదే కనుక మళ్ళీ మళ్ళీ రిపీట్ అయితే ఈ ఏరియాలో భవిష్యత్తులో హిందూ చైతన్య వేదిక, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో పెద్ద ఉద్యమం తీసుకొస్తాం. మిమ్మల్ని ఇక్కడ ఉండనీయకుండా తరిమి కొడతాం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై జై గో మాతా కే.
గో మాతాకి.
ఇప్పుడు పట్టుకున్న దూడలు ఏవైతే ఉన్నాయో ఆవులు దూడలు ఏవైతే ఉన్నాయో వాటి మొత్తం వదలాలా, గోశాలకు అప్పచెప్పాలా.
అన్ని కూడా ఇప్పుడు అన్ని వెళ్ళిపోవాలా. ఇప్పుడు వదిలేయాల్సిండేది గోశాలకే.
ఇప్పుడే,
ఇప్పుడే ఆన్ the
తద్వారా
రేపటికి సమయం లేదు.
స్పాట్.
రేపు మంగళవారం, ఈ రోజే ఈ రోజే
రేపు అర్ధ గంట గంట కూడా లేదు.
మీరు
ఇప్పుడే
ఇప్పుడే ఆన్ the spot వెళ్ళిపోవాలా.
తెల్లవారుజామున మూడు గంటల రెండు గంటల నుంచి మూడు గంటల నుంచి యాక్టివిటీ స్టార్ట్ చేస్తారని మాకు తెలుసు.
ఇప్పుడే వెళ్ళిపోవాలా, ఆన్ the
ఇప్పుడే
కాబట్టి ఇప్పుడు
స్పాట్
వెళ్ళిపోవాలా.
వెళ్ళిపోవాలి, ఇక్కడే
వెళ్ళిపోవాలా, ఆన్ the spot వెళ్ళిపోతాయి.
రేపటికి సమయం లేదు మనకి.
వెళ్ళిపోవాలా, మీ పైన కేసు బుక్ చేయాలా.
ఈ రోజు వెళ్ళిపోవాలి అన్ని కూడా.
ఓపెన్ చేయాలి.
ఓపెన్ చేసి తీసుకెళ్దాం పదండి.
అవి కూడా రమ్మని చెప్పు గోశాలకు ఫోన్ చేయి.
ఎందుకు అవన్నీ? ఫోన్ చేయ గోశాలకి.
ఆ సందులో అవి, ఆ షెడ్లో కూడా
ఇక్కడ కూడా ఇక్కడ ఆరు ఉన్నాయి.
ఆ షెడ్లో వెనకల బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి.
బ్యాక్ సైడ్ అదే అవి కూడా ఉన్నాయి.
ఉన్నాయి చిన్న పిల్లలయ్యా, చెయ్యి పట్టుకుని తరుగుతారు.
ఈ చుట్టుపక్కల హిందువులు ఉన్నారు, వీళ్ళకి యావలేదా అని ఈడ డైలీ ఇదే పని చేస్తానే కానీ కనీసం.
వాళ్ళమ్మ లేదు దాంట్లో.
స్వామి ఆయన స్వామి
ఏం బా చెప్పండి, ఓపెన్ చేయండి, అది తీసుకెళ్దాము. ఫోన్ చేయ గోశాలకి ఎవరు.
బాబు ఓపెన్ చేస్తారా పలకొట్టాలా? ఓపెన్ చేస్తారా పలకొట్టాలా? అంతే.
చేయిపో. ఏం ఏం దబాయిస్తున్నావు? ఏం దబాయిస్తున్నావు?
ఏ ఏ
ఫస్ట్ ఫస్ట్
అన్న గొడవలు వద్దు, ఓపెన్ చేస్తే తీసుకెళ్ళిపోదాం అంతే.
మళ్ళీ అదే ఆ షెడ్ కూడా, ఆ షెడ్ ఆ షెడ్ కూడా
వద్దు వద్దు చేయండి. అవి కూడా ఇవి కూడా అది అవుతుంది, అది ఓపెన్ లో ఉంది, అది తీసుకెళ్దాం. కాదు అనిల్, ఫోన్ చేయండి ఎవరితో గోశాలకి ఉన్నారా? ఫోన్ చేయండి, లేదంటే ఎవరున్నాయి
వెనకాల కూడా ఉన్నాయి, సందులో షెడ్లో ఉన్నాయి.
కారా? కార్ తీసుకెళ్తాము, బైక్ కదా, ఆటో మాట్లాడదాము, ఉంచుకుందాము.
పోదామా పిలుచుకొని పోదాము.
తోలుకొని పోదాం, తోలుకొని పోదాం.
మంచి
కొన్ని కొన్ని లాక్ చేశారు పోలీసులు, పలగొట్టి ప్రెస్ చెట్లు దానిలో ఉన్న ఆవులు.
కాళ్ళు కట్టేశారు దానిలో, కాళ్ళు కట్టేశారు.
ఖాళీ చేస్తాం, తోలు తీసుకుని
ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఉన్నాయి చూడు. ఇప్పుడే ఏడాడ లాక్ చేసినారు.
ఎతకండి అబ్బా, ఎక్కడెక్కడ ఉన్నాయో.
చుట్టుపక్కల ఏడన్నా ఉంటే చెప్పండియా ఇప్పుడైనా కనీసం హిందువులకి.
ముందర షెడ్ ఉందంట ముందర.
అన్న ఇంకా ఉన్నాయా ముందర?
తమ్ముడు చూపిస్తావా?
వస్తాను. షెడ్ అంటే ఇదేనా?
ఇది ఈ షెడ్ ఇది ఉంటుంది.
ఇదే అంటే గడ్డి ఉంది కదా అదే.
ఇది ఇది కానీ ఇది కానీ నాకు అప్పుడే అర్థం డౌట్ వచ్చింది స్వామి. పది మంది కూర్చోండి.
ఇక్కడ కూర్చున్నప్పుడే అది స్టార్ట్ ఉన్నాయా?
ఏం కనపడలేదు
ఉన్నాయి, పెద్ద ఆవులు ఉన్నాయి, పెద్ద ఆవులు మూడు నాలుగు ఉన్నాయి స్వామి, పెద్ద నాలుగు ఉన్నాయి. ఇంకా దీంట్లో కానీ స్వామి వీళ్ళందరూ వీళ్ళందరూ
వీళ్ళంతా వాళ్ళేనా?
ఇల్లేమో ఇది కాదు కాదు ఇల్లు కాదు, ఇల్లు కాదు.
అరవై డెబ్బై ఆవులు ఉన్నాయి.
రెండు ఉన్నాయి లోపల.
ఈడ
అది చిన్న చిన్నవయ్యా. లే,
దీంట్లో ఉన్నాయి, దీంట్లో
అదే సుమారు ఉన్నాయి, నాకు తెలుసు తెలుసు నాకు తెలుసు, ఆల్రెడీ చెప్పినారు. కానీ
ఇది ఓపెన్ ఉంది, గేట్ ఓపెన్ చేసినారే.
లేదు లేదు లేక లేదు తీయచ్చు.
బీగం బీగం ఓపెన్లోనే ఉంది. ఆ పక్కది కూడా గీతలు ఇవి చిన్నవి చిన్నవి ఆ పక్కన కూడా ఓపెన్ చేస్తే గిన ఓపెన్ అయిపోతుంది.
అన్నీ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
ఉన్నాయిలే.
ఇది ఇది బరగొట్లే, ఇది బరగొట్లే, ఇది ఇది ఎద్దు ఎద్దులేనా ఇవి?
డైలీ మార్కెట్ అప్పు. దీంట్లో ఏం
నా ఇవన్నీ ఎద్దులేనా?
ఎద్దులు ఇవి
ఇవన్నీ ఎద్దులే.
తీసే బ్లాక్ డోరే పబ్లిక్ అప్ప.
మరి సంసారం ఉన్నాయి.